బ్రేకింగ్ న్యూస్, ఢిల్లీ చేరుకున్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్. పాలం ఎయిర్పోర్ట్ లో పుతిన్ కు మోదీ ఘన స్వాగతం పలికారు. ఆప్యాయంగా మోదీ, పుతిన్ ఒకరికొకరు ఆలింగనం చేసుకున్నారు. ప్రొటోకాల్ ను పక్కన పెట్టి పుతిన్ కు మోదీ స్వాగతం పలికారు. పుతిన్ కు మోదీ ప్రత్యేక విందు కూడా ఏర్పాటు చేశారు. ఇరవై ఆరు గంటల పాటు భారత్ లో ఉండబోతున్నారు పుతిన్. ఎనిమిది మంది మంత్రుల బృందంతో భారత్ కు వచ్చారు పుతిన్. రేపు హైదరాబాద్ హౌస్ లో శిఖరాగ్ర సమావేశం ఉంటుంది. ఇక భారత్ రష్యా మధ్య ఇరవై ఐదు ఒప్పందాలు జరగబోతున్నాయి. రేపు రాజ్ ఘాట్ ను సందర్శిస్తారు. ఆ తర్వాత పుతిన్ కు మోదీ స్వాగతం పలుకుతారని ఊహించలేదు అని రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ ప్రకటించారు. రేపు ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా రష్యా ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. పలు రక్షణ వాణిజ్య ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారత్తో సంబంధాలు, సహకారాన్ని మరింత పెంపొందించుకోవడానికి రష్యా ఎదురు చూస్తోందని పుతిన్ ఇప్పటికే ప్రకటించారు. ఇంధనం, పరిశ్రమలు, అంతరిక్షం తదితర రంగాల్లో అనేక ఉమ్మడి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. భారత్ నుంచి దిగుమతులు మరింత పెంచుకునే అంశంపైన కూడా చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది. యుక్రెయిన్ యుద్ధం ప్రారంభానికి కొన్ని నెలల ముందు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో పుతిన్ చివరిసారి ఢిల్లీలో పర్యటించారు. ఆ తర్వాత భారత్కు రావడం ఇదే తొలిసారి. రష్యా చమురు కొనుగోలు చేస్తుందన్న కారణంతో భారత్పై అమెరికా అదనపు సుంకాలు అమలు చేస్తున్న వేళ ఈ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ మనం బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాం. ఢిల్లీ చేరుకున్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్. పాలం ఎయిర్పోర్ట్ లో పుతిన్ కు మోదీ ఘన స్వాగతం పలికారు. పుతిన్, మోదీ ఒకరికొకరు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు. ప్రొటోకాల్ ను పక్కన పెట్టి పుతిన్ కు మోదీ స్వాగతం పలికారు. పుతిన్ కు మోదీ ప్రత్యేక విందు కూడా ఏర్పాటు చేశారు. ఇరవై ఆరు గంటల పాటు భారత్ లో ఉండబోతున్నారు పుతిన్. ఎనభై ఎనిమిది మంది మంత్రుల బృందంతో భారత్కు వచ్చారు పుతిన్. రేపు హైదరాబాద్ హౌస్ లో శిఖరాగ్ర సమావేశం ఉంటుంది. భారత్ రష్యా మధ్య జరగనున్న ఇరవై ఐదు ఒప్పందాల గురించి చర్చిస్తారు. రేపు రాజ్ఘాట్ ను సందర్శిస్తారు పుతిన్. పుతిన్ కు మోదీ స్వాగతం పలుకుతారని ఊహించలేదు అంటూ రష్యా అధ్యక్ష కార్యాలయం నుంచి క్రెమ్లిన్ ప్రకటించారు. రేపు ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా రష్యా ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటారు. పలు రక్షణ వాణిజ్య ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. భారత్తో సంబంధాలు, సహకారాన్ని మరింత పెంపొందించుకోవడానికి రష్యా ఎదురు చూస్తోందని పుతిన్ ఇప్పటికే ప్రకటించారు. ఇంధనం, పరిశ్రమలు, అంతరిక్షం తదితర రంగాల్లో అనేక ఉమ్మడి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. భారత్ నుంచి దిగుమతులు మరింత పెంచుకునే అంశంపైన చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది.